మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
Hello, hi, welcome to our channel. ప్రస్తుతం మనతో అడ్వకేట్ వరుణ్ గారు ఉన్నారు. వీరితో మాట్లాడి కొన్ని విషయాల గురించి ఈరోజు చర్చిద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
యాక్చువల్గా ఇప్పుడు ఒక 2 to 3 days నుంచి ఎక్కువగా వింటున్నది ఒక కేస్ సెక్షన్ గురించి నేను వింటున్నాను. అదేంటి అంటే సెక్షన్ 105.
ఓకే.
సో నాకు తెలియాల్సింది ఏంటి అంటే ఈ 105 సెక్షన్ ఒక వ్యక్తి పైన ఏ సిచ్యువేషన్లో వేస్తారు? ఇప్పుడు ఒకవేళ వాళ్ళ పైన ఈ కేసుది వేసినప్పుడు నేర నిరూపించడం అయ్యింది అనుకోండి ఆ వ్యక్తి పైన, సో ఎలాంటి పనిష్మెంట్స్ ఆ పర్సన్ కి వేస్తారు?
యాక్చువల్గా సెక్షన్ 105 భారతీయ న్యాయ సంహిత పరంగా కల్పబుల్ హోమిసైడ్ అని వస్తుంది. అంటే ఇక్కడ ఇంటెన్షన్ ఆఫ్ మర్డర్ ఎవరికి ఉండదు.
కల్పబుల్ హోమిసైడ్.
వాళ్ళు ఏదో ఆడుతూ ఏదో చేసినా ఒక ఇంజురీ జరిగితే అది సివియారిటీని బట్టి కూడా పనిష్మెంట్స్ వస్తాయి. ఇప్పుడు ఒక రాయి ఎవరి మీద మామూలుగా ఇంటెన్షన్ కాకుండా వాళ్ళు ఎవరో వేస్తారు, అక్కడెవరో ఉండి వాళ్ళకి తగులుతుంది.
ఓకే.
అది ఇంటెన్షన్ కాదు మర్డర్ చేయాలని, కానీ అక్కడ ఏమవుతుంది, ఇంజురీ జరిగింది. ఇంజురీ జరిగినప్పుడు అప్పుడు దానిపైన స్టెప్స్ అది ఎంతవరకు ఉంటే ఒకసారి లైఫ్ ఉండొచ్చు, ఒకసారి 5 years ఉండొచ్చు, ఎక్స్టెన్షన్ కూడా ఉండొచ్చు. ఒకవేళ చనిపోతే వ్యక్తి ఖచ్చితంగా లైఫ్ ఖచ్చితంగా వస్తుంది. 5 to 10 years.
అంటే ఏ సందర్భంలో ఈ వ్యక్తి పైన కేసు వేస్తారంటారు? అంటే అటెంప్ట్ టు మర్డర్ లేకపోతే
Attempt to murder అని అది ఈ కాంటెక్స్లో రాదండి. కానీ మెయిన్గా కల్పబుల్ హోమిసైడ్ అంటే వాళ్ళు ఏంటంటే ఏదో ఇంజురీ చేయటం అవతల వాళ్ళకి జనరల్గా అది జనరల్గా కూడా అది ఇంటెన్షనల్గా ఉండదు.
హర్ట్ చేయడం.
కానీ ఇంటెన్షన్ చేసి కూడా ఇంటెన్షన్ లేదని కూడా స్కిప్ చేసే అవకాశం ఉండొచ్చు.
ఓకే.
We don't know what intention others has. కాబట్టి జనరల్గా ఎవరికన్నా హర్ట్ చేసినా కూడా, మర్డర్ చేయాలనే ఉద్దేశంలో కూడా హర్ట్ చేస్తే కూడా వాళ్ళకి ఇంజురీస్ జనరల్గా అయితే మాటల్లో కూల్ చేస్తారు ఎట్లా సిచ్యువేషన్ని.
ఓకే.
But if the injury is more, ఆయనకు డ్యామేజెస్ ఎక్కువ జరిగినాయి అనుకో, ఖచ్చితంగా వాళ్ళు పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవుతారు, కేసు ఫైల్ చేస్తారు. ఇప్పుడు ఉన్న దాని పరంగా అది 5 yearsకి ఉంటుంది, లేకపోతే అది ఎక్స్టెండ్ అవుతుంది. ఆ సిచ్యువేషన్ని బట్టి, ఆ గ్రావిటీ ఆఫ్ the issue బట్టి.
ఓకే.
ఒకవేళ లైఫ్ పోయిందనుకోండి, లైఫ్ కూడా వస్తుంది, ఒక 10 years వరకు కూడా వస్తుంది.
ఇంటెన్షనల్లీ నాన్ ఇంటెన్షనల్లీ ఎవరు హర్ట్ అయినా కానీ ఆ వ్యక్తి వచ్చి ఆ సివియారిటీ పైన కేసు అనేది ఫైల్ చేయొచ్చు అంటారు.
ఎస్, చేయొచ్చు. కానీ ఎప్పుడైనా కూడా ఇవి కల్పబుల్ హోమ్సైడ్లో కొన్ని సందర్భాల్లో దీన్ని లూప్ హోల్గా కూడా తీసుకుంటున్నారు.
ఓకే.
ఇంటెన్షన్ తోటి చేయడం, ఈ వ్యక్తికి అవతల వ్యక్తి పడకపోయి ఏదో సంథింగ్ ఏదో త్రో చేసో ఇంకోటో చేయటం వల్ల అవతల ఖచ్చితంగా ఏదో డ్యామేజెస్ జరుగుతాయి. కానీ ఇదో లూప్ హోల్గా వాడుకుంటున్నా, ఇది కరెక్ట్ కాదు యాక్చువల్గా. ఎందుకంటే మనము intentional without intentional we should not hurt someone.
ఓకే.
ఏమైనా ఉంటే కోర్టులు ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ఉంది, దాని పరంగా వెళ్ళాలి. కానీ ఈ మధ్యంగా ఈ 2-3 డేస్లో కూడా ఈ 105 సెక్షన్ మీద కూడా చాలా వస్తున్నాయి.
వస్తుంది.
బట్ ఇంటెన్షన్ మెయిన్గా మర్డర్కి కాదు, అటెంప్ట్ మర్డర్కి కూడా కాదు. కానీ some people may use it as a loophole also, but it is not fair. అదేదో బై ఛాన్స్ తగిలినా కూడా జనరల్గా స్మాల్ ఇంజురీ అనుకోండి, there won't be much issue or any chaos. But if the intensity is more, ఖచ్చితంగా డ్యామేజెస్ అయ్యి ఏదో కాంపన్సేషన్ తీసుకుంటారు. బట్ బాగా క్రైమ్ లాగా జరిగితే definitely they will approach you. And దాన్ని బట్టి ఆ సివియారిటీ ఆఫ్ the issue ఎలా జరిగింది, ఏం జరిగింది, అని దాన్ని బట్టి ఈ టర్మ్స్ జడ్జి కూడా ఏమి వేయాలనేది వేస్తారనమాట.
చూస్తున్నారు.
అది 5 ఇయర్స్ కానీ అబోవ్ ఆల్ అలా జరుగుతుంటుంది.
అంటే ఏం పనిష్మెంట్స్ ఉండొచ్చండి ఒకవేళ నిరూపించబడినా, లేకపోతే నేరం అది నిరూపించకపోయినా అక్కడ, అంటే యాక్సిడెంటల్ అయినా కానీ ఇంటెన్షనల్లీ అయినా కానీ ఎలాంటి పనిష్మెంట్స్ ఉండొచ్చు అంటారు?
యాక్చువల్గా ఇది జరిగిందా జరగలేదా, లేకపోతే ఇంటెన్షన్తో చేసా చేయలేదా అనేది ఇన్వెస్టిగేషన్లోనే తెలుస్తుందండి.
Okay.
What ever I witness ఉండొచ్చు, కొన్నిసార్లు సీసీ ఫుటేజెస్ ఉండొచ్చు, ఆ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ అనేది ఉంటుంది.
అవును. అవును.
అందుకనే మనకు ఒక స్లోగన్ ఉంటుంది లా టర్మ్స్లో, bail is a rule, jail is the exception అని.
ఓకే.
ఇప్పుడు ఒక ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అయినా కూడా ఒక మనిషి పైన ఇంటర్మ్ బెయిల్ తీసుకోవచ్చు, ఓకే, క్వాష్ పిటిషన్ పెట్టుకోవచ్చు, ఎన్నన్నా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇన్వెస్టిగేషన్లో వాళ్ళ విల్ఫుల్ విత్ ఇంటెన్షన్ చేశారా లేకపోతే బై యాక్సిడెంట్ జరిగిందా అనేది ఆ ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది విత్ ప్రాపర్ ఎవిడెన్స్.
ఓకే.
మనకి ఇంకో స్లోగన్ ఉంది, case without evidence is a body without soul అని. ఆ ఎవిడెన్స్ అనేది ప్రాపర్గా ఉండాలి, ఏదో క్రియేట్ చేసిన ఎవిడెన్స్ ఉండొద్దు.
ఉండాలి.
ఏదో కొందరు సాక్షులు వస్తారు కదా, అలా ఉండకూడదు.
అవును. అవును. అవును.
ఇంటెన్షనల్గా కాకుండా మామూలుగా అయితే జరిగితే కనుక అది న్యాచురల్గా ఉందని చెప్తే అది బెయిల్ వస్తుంది, nothing it will happen. At the most ఏదో పర్సనల్ బాండ్ తీసుకొని బెయిల్ తీసుకుంటారు అంతే తప్ప, అది ఏదైనా investigation report, remand report, whatever is there, ఆ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
okay.
ఈ ఇన్వెస్టిగేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ టర్మ్, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల ఫాల్స్ అలిగేషన్స్ కూడా ఉంటాయి.
ఓకే.
అసలు whether they throwed or not అది కూడా తెలియాలి.
అవును.
ఆ ఫొటోస్ కానీ, ఆ సీసీ ఫుటేజెస్ కానీ, అక్కడ ఉన్న లోకల్ పీపుల్ I witness కానీ ఇవన్నీ మ్యాటర్ అవుతాయి.
అవును.
ఇవన్నీ చూసి తరో రిపోర్ట్ స్టడీ చేసిన తర్వాత, ఆర్గ్యుమెంట్స్ అన్నీ చూసిన తర్వాత, పీపీ గారు ఏమన్నారు ఇవన్నీ చూసిన తర్వాత అప్పుడు they will get some conclusion.
Okay.
ఆ కంక్లూజన్లో కూడా అది ఎంతవరకు వచ్చింది, స్మాల్ ఇంజురీ అయితే దానికి ఏముండదు, కాంపన్సేషన్ అలా ఉండొచ్చు. బట్ ఎక్స్ ఇంజురీ అయిపోయి మనిషికి ఏదైనా ప్రమాదం జరిగి కొన్ని కొన్ని యాక్సిడెంట్లో కొందరు మెమరీ కూడా లాస్ అవుతారు, అట్లా ఏదన్నా జరిగినట్టు మామూలుగా కూడా అప్పుడు దాన్ని ఓ 5 ఇయర్స్ వరకు లేకపోతే ఎక్స్టెండ్ చేసి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఒకవేళ ప్రాణమే పోయిందనుకోండి లైఫ్ కూడా వేస్తారు, 14 ఇయర్స్ అబోవ్ అలా కూడా ఉంటారు, అలా లైఫ్ కూడా ఉంటారు.
అవును. అవును. లైఫ్ వేస్తారు అండ్ 14 ఇయర్స్ వరకు జైలు వేస్తారు.
14 ఇయర్స్ అనేది బేసిక్గా ఉంటుంది లైఫ్ అంటే.
ఓకే. అంటే నాన్ ఇంటెన్షనల్ ఉన్నారు అని అంటున్నారు కదా, ప్రూవెన్ అవ్వలేదు అనుకోండి, ఎలా ఆ కేసు నుంచి వాళ్ళు మళ్ళీ అది రావచ్చు అంటారు, ఎలా ప్రూవ్ చేసుకోవచ్చు అంటారు ఈ ప్రూఫ్స్ అని?
నాన్ ఇంటెన్షనల్ అనేది అది కోర్ట్ పరంగా అయినా ఇన్ జనరల్ పరంగా అయినా లా పరంగా చూస్తే కూడా they can come out with not much risk. ఎందుకంటే ఇంటెన్షనల్గా వాళ్ళు హర్ట్ చేయలేదు వీళ్ళు. వీళ్ళకు కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఎవరో కూడా తెలియదు మెజార్ కేసెస్లో.
అవును.
అది ఏదో వర్క్ జరుగుతూ ఉంటూ ఇంకోటి వల్ల ఏదో జరిగింది, సంథింగ్ ఏదో ఒక వస్తువుని ఇంకో చోటు పెట్టడానికి కూడా they may use something.
అవును. అవును.
బట్ అట్లా జరిగినా కూడా అక్కడ అట్లాంటి పరిస్థితుల్లో జరిగితే అక్కడ వాళ్ళకి ఒకవేళ వచ్చి కేసెస్ పెట్టినా అలిగేషన్స్ వేసినా వాళ్ళకి ఈజీగా బెయిల్ వచ్చేస్తుంది. ఇంటర్మ్ బెయిల్ ఏమైనా పర్మనెంట్ బెయిల్ కూడా వస్తుంది అండ్ డిస్మిస్ కూడా అవుతుంది.
ఓకే.
ఎందుకంటే they proved innocent in the court. ఎందుకంటే ఏ సాక్ష్యాలు లేవు అండ్ చేసింది కూడా లేదు. సాక్ష్యం ఒక్కొక్కసారి ఇంటెన్షన్ కూడా క్రియేట్ చేయొచ్చేమో, అలిగేషన్స్ ఉంటాయి కొన్ని చోట్ల, ఫాల్స్ అలిగేషన్స్ ఉంటాయి.
మీరు అన్నట్టు ఫాల్స్ కేసెస్ కూడా పెట్టచ్చు అంటారు.
మనుషులు మనుషులు పడకుండా కూడా ఇంజనీర్ అయితే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని అంతకుముందు ప్రైమా ఫేసియా కూడా చూడాలి, ఇతని మీద ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇంతకుముందు వీళ్ళకి ఏమైనా క్వారల్స్ ఉన్నాయా. ఎందుకంటే అన్నోన్ పర్సన్స్తో ఎవరికి కూడా issues Rao.
అవును.
You won't get any issues with unknown persons. Persons తెలిసి ఏదో చేస్తే అప్పుడు you can say that ఇంటెన్షనల్గా చేశారని. వేరే వాళ్ళ మీద ఎందుకు చేస్తారు? పోనీ అలా ఉందంటే దాని ఇన్వెస్టిగేషన్ ఏంది, రిపోర్ట్ ఏం చెప్పింది, ఎఫ్ఐఆర్ చెప్పిన we have clauses in the court.
lot of అవును.
అది ఇన్నోసెంట్ పీపుల్ ఖచ్చితంగా బెయిల్ రావాలి, పర్మనెంట్ బెయిలే రావాలి, ఇంటర్వ్యూ కూడా కాదు, పర్మనెంటే రావాలి, లేకపోతే డిస్మిస్ అవ్వాలి. కానీ ఆ ఎవిడెన్సెస్ ప్రూవ్ చేయడం కానీ అవన్నీ మ్యాటర్స్ ఉంటాయి. కానీ ఇన్నోసెంట్ పీపుల్ అక్కడ ఏమీ లేదు ప్రూవ్ చేయడానికి కూడా, ఎందుకంటే అది ఏమీ దొరకదు కూడా.
అవును.
ఇన్ జనరల్గా అయితే కొన్ని సందర్భాలు ఎవరు ఇన్నోసెంట్ పీపుల్ కూడా వెళ్ళొచ్చు, where the advocate is not sound enough or they don't have any facts or any corruption made.
ఓకే.
కానీ జనరల్గా ఇన్నోసెంట్ పీపుల్కి ఖచ్చితంగా they will get through this cases or whatsoever. But if it is proved, it is done with intention, BNS 105 section culpable homicide will punish that guys, and the years of punishment they get depends on the gravity of the issue.
okay.
Life అక్కడ ప్రాణం పోతే ఇక్కడ లైఫ్ పడాల్సింది.
okay.
కొన్ని డ్యామేజెస్ కానీ ఇంజరీస్ కానీ జరిగితే ఒక 5 years అది ఎక్స్టెన్షన్ అలా జరుగుతుంది,
ఇప్పుడు అంటే ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ప్రముఖులతో లైక్ ఈ కేసెస్ లో ఇరుక్కోవడం జరుగుతుంది కదా. సో వాళ్ళకు కూడా అంత ఇన్వెస్టిగేషన్ కంటే బయటకు వచ్చి మనకి ఇన్వెస్టిగేషన్ కి టైం పడుతుంది అంతే అంటారు.
టైం పడుతుంది.
సో
అందుకనే ఇప్పుడు బెయిల్స్లో కూడా 3 రకాలు ఉంటాయండి. ఒకటి ఇంటరిమ్ బెయిల్, ఒకటి యాంటిసిపేటరీ బెయిల్, ఒకటి పర్మనెంట్ మామూలుగా వచ్చే బెయిల్ ఒకటి. అయితే కొన్ని చోట్ల వాళ్ళకి ప్రియర్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని చోట్ల ఫాల్స్ ఎలిగేషన్స్ ఉండొచ్చు, లేకపోతే ఇంటెన్షనల్గా ఎవరైనా చేయొచ్చు, ఈ పర్సన్గా వేరే వాళ్ళు ఉన్నా కూడా ఇతన్ని పట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక సెలబ్రిటీ బౌన్సర్ లేదని చేసినా కూడా సెలబ్రిటీని కాట్ చేయొచ్చు, ఎందుకంటే వీళ్ళ బౌన్సర్ లేని.
ఓకే.
ఎంత పర్సనల్ బౌన్సర్లు అయినా everything is not liable, no.
అవును అవును.
Proper thorough investigation చేసి అక్కడ ఏం జరిగింది యాక్చువల్గా తెలుసుకొని దాన్ని బట్టి ముందుకెళ్తారనమాట. But always innocent people will be saved in the country cases.
okay. Cases అంటారు. వేసిన తర్వాత ఎంత టైం లోపు వీళ్ళు bail petition I mean like పెట్టుకోవచ్చు అంటారు?
వీళ్ళు మామూలుగా కోర్టులో మార్నింగ్ 10:30కి వచ్చేసి హైకోర్టులో అయితే మెన్షన్ చేసుకోవచ్చు, ఈ case depends on the urgency of the case or emergency situations అని చెప్పి వాళ్ళు మెన్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడు లంచ్ మోషన్ అని 2:30కి కాల్ చేసే ఉంటాయి అర్జెంట్ మ్యాటర్స్లో అయితే, అలా చేసుకొని ఆర్గ్యుమెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఖచ్చితంగా సీనియర్ లాయర్స్ ఎవరైనా ఉంటే కూడా ఇప్పుడున్న హైకోర్టు అడ్వాంటేజ్ ఏంటంటే హైబ్రిడ్ మోడ్లో ఉంది, ఆన్లైన్లో కూడా చెప్పుకోవచ్చు.
ఓకే.
వాళ్ళు they may be in Delhi, ఆన్లైన్లో వచ్చేసి వాళ్ళు చెప్పొచ్చు వర్చువల్గా.
okay.
So they can go previous relevant cases ఉంటాయి, ఎలా ఇట్లాంటి సందర్భంలో ఏం జరిగింది. ఓకే, సో ఏదైనా కానీ as per the law innocent will be saved and other people will be punished after proper investigation, thoroughly going of the case.
Punished with proof and proven అయిన తర్వాత They will be punished అంటారు.
ఖచ్చితంగా.
Thank you so much for the information.
Thank you.